నమస్తే అండి, నా పేరు రజాక్. మొగుడు కొట్టాడని కాదంట పెళ్ళాం ఏడ్చింది, తోడుకాళ్ళు చూసి నవ్విందంట, అందుకోసం అని చెప్పేసి ఆమె ఏడ్చిందంట. అట్టుంది పరిస్థితి ఇప్పుడు చూస్తే జనసేన పార్టీ కొంతమంది నాయకులను చూస్తుంటే. డబ్బు అయితే ఒక రూపాయి ఖర్చు పెట్టరంట, గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి పూర్తి స్థాయిలో కూడా పనిచేయరట, pawan kalyan పేరు మాత్రం చెప్పుకుంటారట, బీఫామ్ కావాలట, జనసేన పార్టీ కార్యకర్తలు స్వతహాగా వచ్చి పనిచేయాలట, టీ నీళ్లు కూడా పోపించరట, టిఫిన్ కూడా పెట్టించరట, కానీ ఎమ్మెల్యే అయిపోవాలట. ఇది లాజిక్ అనమాట. ఇప్పుడు దీన్ని బట్టి ఏం చెప్పండి, అదేమంటే ఆ నియోజకవర్గానికి pawan kalyan వాళ్ళకి సీట్ ఇచ్చాడు, మాకు సీట్ ఇవ్వట్లేదు, ఇదేం రాజకీయం? దీన్ని అంటారు ఎర్రిపప్ప రాజకీయం అని చెప్పేసి. బూతులు మాట్లాడకూడదు, ఎర్రిపప్ప రాజకీయం అని చెప్పేసి దీన్ని అంటారు. ఇంతకుముందు చెప్పా కదా, మొగుడు కొట్టేయడం కాదు పేడ్చి పెళ్ళం ఏడ్చింది, ఎవరో తోడుకోళ్ళు చూసి నవ్వింది అన్నట్టుగా ఉంది ఇప్పుడు పరిస్థితి జనసేన పార్టీ నాయకులది. అరే కష్టపడి పని చేయండి అంటే చేయరు, గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి తిరగండి అంటే తిరగరు. ఇన్ని మీ దగ్గర ఇంత ఆర్థిక బలం ఉందంటే లేదు, సరే పూర్తి స్థాయిలో మరి మొబిలైజ్ చేయగలుగుతారంటే లేదు. అన్నీ pawan kalyan రావాలి. అసలు pawan kalyan లేకపోతే కనుక మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా నిలబడుతున్నటువంటి అభ్యర్థి ఒక సభ నిర్వహించండి, ఒక భారీ బహిరంగ సభ. ఇప్పుడు ఉదాహరణకి ఏదైనా ఒక నియోజకవర్గం తీసుకుందాం, ఒకటే ఉదాహరణకి భీమవరం తీసుకుందాం. భీమవరం తరపున జనసేన పార్టీ తరపున pawan kalyan కాకుండా వేరే వాడు ఎవడో ఆశిస్తున్నాడు అనుకుందాం. సో నువ్వు ఆ నియోజకవర్గంలో ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయి. ఒక భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసి pawan kalyan లేడు, నేను ఒక్కడే ఇక్కడ ఈ నియోజకవర్గం నేను చూసుకుంటున్నా, కాబట్టి నా కోసం ఎంతమంది జనం వస్తారు రండి, ఇక్కడ మనం ఇది తీసుకుందాం, ఇలాంటి ఇనిషియేటివ్ తీసుకుందాం అని చెప్పేసి ఒక సభ నిర్వహించడం. ఎగ్జాంపుల్ ఒక నియోజకవర్గం చెప్తున్నా. జనసేన పార్టీ నాయకులు ఎవడైతే ఎవరైతే నేను గెలవగలుగుతాను, నాకు బీఫామ్ కావాలి, నేను ఇష్టం వచ్చినట్టు రంకిలేస్తానని చెప్పేసి చెప్తున్నారో బయటికి రండి, ఒకసారి వచ్చి ఒక సభ నిర్వహించండి, ఒక ఇరవై ముప్పై వేల మంది జనాన్ని తీసుకురండి ఆ సభకి, అప్పుడు చూద్దాం ఎందుకు రాదు. పట్టుమని ఇరవై మంది రారు, వంద మంది తిరగరు వెనకాల, ఐదు వందల మంది సభ పెడితే రారు, మీరు కథలు చెప్పడమా? కాబట్టి ఇలాంటి టైంలో ఎక్స్ట్రీమ్ లెవెల్స్కి వెళ్ళేసి మాట్లాడించుకోవద్దు. pawan kalyan సీట్ ఇచ్చాడా, ఖర్చు పెట్టామా, ఓట్లు తెచ్చుకున్నామా, గెలిచామా, ఇదే రాజకీయం. అలా కాదు pawan kalyan నాకు సీట్ ఇయ్యలేదు, నేను అలుగుతా, నేను రోడ్డు ఎక్కుతా, నేను సాక్షి ఛానల్లోకి వెళ్ళి కూర్చుంటా, pawan kalyan మీద దుమ్మెత్తిపోస్తామంటే ఎంట్రుక బొచ్చు కూడా ఉండదు, బొచ్చు కూడా ఉండదు పవన్ కళ్యాణ్కి. మహా అయితే మీ నాలుగు రోజులు ఏడుస్తారు, ఐదు రోజులు మిమ్మల్ని మర్చిపోతారు, మీ వెనకాల తిరిగేవాడు కూడా ఎవడు ఉండడు. కేవలం pawan kalyan ఒక పేరు కారణంగా మీ వెనకాల ఈరోజు జనసేన పార్టీ కార్యకర్తలు తిరుగుతున్నారు తప్ప మీ అంతటి మీకు వచ్చిన వాళ్ళు అయితే ఏం కాదు. ఇలా అంటున్నందుకు ఫీల్ అవ్వద్దు. ఈ రోజున ఎవరైనా సరే ఈరోజు ఎదిగారంటే ఆ నియోజకవర్గంలో pawan kalyan పేరు చెప్పుకొని మాత్రం ఎదిగారు తప్ప ఇండివిజువల్ అజెండాతో మీ పేర్లు ఎవరికి కూడా ముక్కు మొహం కూడా తెలియదు అనే పరిస్థితి. కాబట్టి డబ్బు ఖర్చు పెట్టి ఓట్లు తెచ్చుకోగలను, నాకంటూ ఇండివిజువల్ అజెండా ఉంది, నాకంటూ ఒక చరిష్మా ఉంది అని దమ్ముగా ఉంటే కనుక, నేను ఇంతకుముందు ఒక వీడియో కూడా చేసే దాంట్లో యాభై కోట్లు ఖర్చు పెట్టి ముప్పై వేల ఓట్లు ఇండివిజువల్గా తెప్పించుకొని pawan kalyan పేరు లేకుండా, ప్లస్ ఏంటంటే ఏ ఇక ఈ నియోజకవర్గంలో ఓడిపోయిన పవన్ కళ్యాణ్కి నాకైతే ఏ సంబంధం లేదు, ఈ ఓటమికి కారణం కంప్లీట్గా నేనే pawan kalyan గారు అని చెప్పేసి బాండ్ పేపర్ మీద ఒక నోట్ రాసి ఇచ్చేయండి. అప్పుడు చూసుకుందాం మిగిలిన రాజకీయం ఎలా ఉంటుందని.